Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము బొరుగుల్ మిక్చర్ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, బొరుగులు ఆల్రెడీ నేను కొంచెం పసుపు, ఒక్క చిటికెడు ఆయిల్, కొంచెం ఆయిల్, చిటికెడు పసుపు వేసి కరివేపాకు వేసి వేయించి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, కరకరలాడుతున్నాయి. తర్వాత వేరుశనగ పప్పు వేయించి పొట్టు తీసి పెట్టాను ఫ్రెండ్స్. తర్వాత క్యారెట్, ఇది పెద్దుల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, పెద్దుల్లిపాయ 3 సన్నగా తరిగి పెట్టాను. క్యారెట్ పొక్కు తీసి కడిగి నీట్గా తురిమి పెట్టాను ఫ్రెండ్స్ క్యారెట్. దాంట్లోకి నిమ్మకాయ, పసుపు, చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్. తర్వాత ఇది మిక్చర్లోకి ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంటుంది ఈ మిక్చర్ కలిపితేను. అందుకని ఇవన్నీ ఇంకా ఎలా రెడీ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, పసుపు, తర్వాత చాట్ మసాలా. చూడండి ఫ్రెండ్స్, చాట్ మసాలా, తర్వాత బ్లాక్ సాల్ట్. చూడండి బ్లాక్ సాల్ట్ ఫ్రెండ్స్, ఇది రుచిగా ఉంటుంది, బాగుంటుంది. వేసి మంచిగా కలిపేసి తర్వాత పల్లీలు ఫ్రెండ్స్, తర్వాత మిక్చర్ ఫ్రెండ్స్, తర్వాత క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి వేసేసేది ఫ్రెండ్స్. ఎండుమిర్చి, మిర్చి పౌడరు వేయబడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము కదా మేము ఆల్రెడీ, కారంగా ఉంటుంది కదా, కాబట్టి మిరప్పొడి వేయలేదు ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఎంత బాగుందోను. ఇలా అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూస్తుంటేను చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చాలా బాగా తింటారు, పెద్దవాళ్ళ మనం కూడా మంచిగా తినొచ్చు ఫ్రెండ్స్. బాగుంటాయి, నోటికి రుచిగా కరకర బాగుంటాయి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు లాస్ట్లో నిమ్మకాయ పిండేద్దాం ఫ్రెండ్స్, సరేనా?
చాలు ఫ్రెండ్స్, అరముక్క పిండాను నేనైతేను. ఓకే, అంతే ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. చూడండి, బొరుగుల మిక్చర్ రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ బొరుగుల మిక్చర్ చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? Okay friends.